కానీ మీరు ఇప్పుడు ప్రేమ కథా చిత్రంతోనే యాజ్ ఎ ఆర్టిస్ట్గా మీరేంటో ప్రూవ్ చేసుకోగలిగారు కదా. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ ఎప్పుడు సక్సెస్ఫుల్ హీరో అవుతాడు? మీ మీద 10 రూపాయలు పెడితే వాడికి 100 రూపాయలు వస్తే ప్రొడ్యూసర్కైనా లేకపోతే లాభాలైనా వచ్చినప్పుడే సక్సెస్ఫుల్ హీరో అని ఒక పేరు ఉంటుంది కదా. ఇప్పుడు ప్రేమ కథా చిత్రం 2 కోట్లు పెట్టి ఏం తీశారండి, బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్లు కలెక్ట్ చేసింది.
అది కూడా తప్పు.
హారర్ కామెడీ మళ్ళీ. సో sudheer babu టాలెంట్ ఏంటి, sudheer babu ఏం చేయగలడు అనేది ప్రూవ్ చేసుకోగలిగారు కదా, అయిపోయింది ఇంకా.
అంటే నేను అదే చెప్తున్నాను సార్, అంటే that's one way, wrong way of seeing. ఇప్పుడు యాక్టర్గా నేనేంటి, యాక్టర్, నేను ఆ క్యారెక్టర్ని బాగా పర్ఫామ్ చేస్తాను. సినిమా ఆడడానికి కారణాలు ఏమంటే కథ ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది, టైమింగ్ ఉంటుంది.
యాక్టింగ్
సో నేను యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలి అంటే మీరు నంబర్స్ చెప్పకూడదు. వీడు ఎవ్రీ క్యారెక్టర్ ఇప్పుడు ఎస్ఎంఎస్లో పాస్ అయ్యాం, ప్రేమ కథ చిత్రం పాస్ అయ్యాం, every character you should be proving.
అవును, Syamantak Mani.
So ఈ శమంతకమణి, సమ్మోహనం, భలే మంచి రోజు, కృష్ణం కలిపింది ఇద్దరిని, శ్రీదేవి సోడా సెంటర్, హరోం హర, మా నాన్న super hero. So every film there is something as an actor I'm growing. అందుకనే ఈరోజు నా పాత సినిమా థియేట్రికల్గా అంత బాగా చేయకపోయినా, even though it's a break even for everybody, మా నాన్న సూపర్ హీరో అనేది still this is bigger budget than that.
అవును
ఎందుకు వచ్చారు బాలీవుడ్ నుంచి? ఎందుకు వచ్చారు నాతో? నా సినిమాలో కొన్ని చూసారు వాళ్ళు. Not Baaghi, she came to do a film with me saying fan of me.
అవును,
She wants to do two with two actors in the film industry. నేను నాని ఇద్దరితో చేద్దామని ఆవిడ వచ్చారు.
ఓకే
ఆవిడ చెప్పిన కథ నాకు నచ్చకపోతే నా దగ్గర ఉన్న కథ నాకు కావాలి అని అడిగినప్పుడు నా దగ్గర ఉన్న కథ ఇచ్చాను. So that's how it is. So యాక్టర్గా నాకు వచ్చింది, మార్కెట్గా కాదు.
ఓకే.
And that is a wrong way of seeing. ఇప్పుడు ఓకే హీరో మీద ఈ లాస్ట్ సినిమా 20 కోట్లు చేసింది, ఇప్పుడు ఈ సినిమా 20 కోట్లలో చేస్తే వీటితో వర్కౌట్ అవుద్ది, తప్పది. It is not about the it.
ప్రతి సినిమా వర్కౌట్ అవ్వాలని లేదు, పెద్ద పెద్ద స్టార్లకే అవ్వట్లేదు అది.
అది కూడా తప్పు. అంటే I'm saying it's not about the face value of the hero. Hero face value బట్టి కాదు, కథ బట్టి ఉంటుంది. కథ బట్టి నీకు మార్కెట్ ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు బాహుబలి లాంటిది ఉంది, బాహుబలి లాంటి కథకి పెట్టాలి. అది అప్పుడు మనం రాజమౌళి గారి మార్కెట్ ఎంత, ప్రభాస్ గారి మార్కెట్ అని అంతే పెట్టుంటే రీచ్ అవ్వదు.
అవును,
అది ఎందుకు రీచ్ అయింది? అలాంగ్ విత్ their name కథలో ఉంది. That's when you can push. అదే రాజమౌళి గారు వచ్చి మానాన్న సూపర్ హీరో లాంటి సినిమా చేసినా ఇంకొద్ది పెరుగుతుందే కానీ ఆ వాల్యూ అయితే end of the day it's a lighter vein film. It's not catered for everybody. A centre, B centre, C సెంటర్కి workout, A centre B centre cinema ఉండొచ్చు. So then there is a restriction. So I'm saying it's not about the face value of the person, it's a కథ.
అంతే. మీరు చెప్పినట్లుగానే బాహుబలికి వచ్చినట్టు రాజాసాబ్ రమ్మంటే కలెక్షన్ ఎట్లా వస్తుంది, రాదు కదా సార్.
యా డిపెండ్స్, అంటే maybe రావచ్చేమో, దానికన్నా ఎక్కువ రావచ్చేమో.
Of course sir,
మన సినిమా చూసిందో చూద్దాం, తెలియదు కదా.
డెఫినెట్గా కథ మీద ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరే అంటున్నారు ప్రేమ కథ చిత్రం 2 కోట్లు చేస్తే 20 కోట్లు చేసిందని. ఇప్పుడు సమ్మోహనం మేము 12 కోట్లు, సమ్మోహనం మేము ఎన్ని కోట్లు చేసాం? 7-8 కోట్లు చేసాం. 10, 15, 16 కోట్లు చేసింది. అది ఇంకా ఎక్కువ డబుల్ చేయాలి కదా, ఇంకా పెద్ద hit. So there is a market for every genre. So ఒకవేళ అది బాహుబలి కన్నా తక్కువ చేసినా, బాహుబలి కన్నా ఎక్కువ చేసినా, ఆ సినిమా తక్కువ కాదు, ఈ సినిమా తక్కువ అయిపోతుంది.
అంటే ప్రీవియస్కి ఇప్పటికి అసలు థియేటర్కి వెళ్ళి జనం సినిమా చూసే రోజులు కూడా తగ్గిపోయినాయి కదా అసలు చెప్పాలంటే. ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత 1 మంత్లో వచ్చేస్తుంది కదా మన ఇంటికి, అమెజాన్ ప్రైమ్, హాట్స్టార్ చూసేద్దాం కదా. కానీ ఎస్పెషల్లీ ఏంటంటే ఇలాంటి సినిమాలకు లక్కీగా థియేటర్లో చూస్తే ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది
అవును అవును
కంపేర్ టు అదర్ మూవీస్.
అవును
ఈ జోనర్ ఏంటంటే ఎంతమంది ఎన్ని రకాలుగా తీసినా దీంట్లో మళ్ళీ సేమ్ తీసినా కానీ సక్సెస్ ఉంటుంది, చూడాలని ఒక ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేస్తారు.
అవును అవును
సో అది మటుకు నమ్ముతాను నేను.
అవును
ఎస్పెషల్లీ ఇప్పుడు నేనే ఉన్నాను ఇండస్ట్రీలో ఉన్నవాడిని, ఇలాంటి సినిమా వచ్చిందంటే నేను థియేటర్కి వెళ్తా ఎక్స్పీరియన్స్ చేయటానికి.
అవును. బేసికలీ అండ్ ఆల్సో ట్రైలర్ ద్వారానే అట్రాక్షన్ కుదురుతుంది. ఎందుకంటే because this got elements. ఇప్పుడు మనం ఏంటంటే మన సోషల్ మీడియా కూడా sometimes it spoils the result of the film అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో చూసేటప్పుడు టంగ్ టంగ్ అని చెప్పి 3 సెకండ్లో మీకు ఫస్ట్ ఒక వేస్తారు షార్ట్, దాని తర్వాత 15 సెకండ్లు చూస్తారు. 15 సెకండ్ల లోపల 30 సెకండ్లు ఉన్న వీళ్ళు ఫస్ట్ 5-10 సెకండ్లో నువ్వు ఇంట్రెస్టింగ్ ఇవ్వకపోతే వెళ్ళిపోద్ది పైకి. సో ఇప్పుడు ఏమైంది, ఆడియన్స్కి ఎవ్రీ 3 సెకండ్స్కి 10 సెకండ్స్కి వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఒకటి జరుగుతుంది.
అవును, ఒక ఎలివేషన్.
ఇప్పుడు ఎలివేషన్ ఏదో ఒకటి ఒక హుక్ చేస్తున్నారు.
ఎస్,
ఇప్పుడు సినిమాల్లోకి వచ్చేటప్పటికి అదే ప్రెషర్ వీళ్ళ మీద కూడా ఉంటుంది కదా, ఇప్పుడు అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా వచ్చిన వెంటనే.
అవును.
ఇప్పుడు మనం ఒక ఇదివరకు రోజుల్లో ఉన్న పేషెన్స్ లెవెల్ తగ్గిపోతూ వస్తుంది ఆడియన్స్కి, because he's expose to some thrills, twist every few seconds. So అప్పుడు ఆ ప్రెషర్ పడుతూ ఉంటుంది. సో దానివలన కొన్ని సినిమాలు
సో కూల్గా ఉన్నారా? నవంబర్ 7 కాలు మీద కాలు వేసుకుని హ్యాపీగా తడిబడ్డ వేసుకుని ఇంట్లో పడుకోవచ్చా? కొంచెం అలానే కనిపిస్తున్నారు ఈసారి ఎందుకో.
అట్లా ఏం లేదు సార్. అంటే every film is decides lot of factors. కథ వైజ్ నా చేతుల్లో ఉంది, 100% చేశాను, నాకు నమ్మకం అయితే ఉంది.
ఓకే.
కథ వైజ్ ప్యాక్డ్ ఉంటుంది, కొత్తది. నేను ఎడిట్ చూశాను, అట్లీస్ట్ ఒక 1 వీక్ క్రితం ఎడిట్ అయితే చూశాను. So I know it is there. VFX రావాలి, సౌండ్ ఎఫెక్ట్స్ రావాలి, that's when you can judge it the perfect way. But అవన్నీ చిన్న చిన్న థింగ్సే కాబట్టి I still feel this will be a very big hit అని నా ఫీలింగ్ అయితే ఉంది.
సో గూగుల్ చూసుకుంటేనేమో మన ఏజ్, మన ఫ్యామిలీ అంతా చూపించేస్తుంది. ఇక్కడ చూసుకుంటేనేమో ఇప్పటికీ ఎప్పుడో ఫస్ట్లో Shiva Shiva same as it ఈస్గా అలానే మెయింటైన్ చేస్తున్నారు.
2 మంత్స్లో shooting.
ఒక్కొక్క మెటబాలిజంకి ఒక్కొక్క ఫుడ్ ఉంటుంది, డెఫినెట్గా నేను కాదని చెప్పను కానీ. సో అందరూ ఇదే హైట్ ఇదే వెయిట్ ఎక్కువ ఉంటారు మన వాళ్ళు ఈ తెలంగాణలో, ఏపీలో. కొంచెం చెప్తే జరంత ఫాలో అవుతారు కదా.
అదే సేక్రెడ్ బీస్ట్ అని ఒక యాప్ పెట్టాను.
Support protein supplements ఇవన్నీ ఉంటాయి. They can just follow it and easily follow. అంటే lot of people ask me this question, ఎలా మెయింటైన్ చేస్తారు, ఏం తింటారు, ఏం ఎక్సర్సైజ్?
ఇన్ని సంవత్సరాలు సిక్స్ ప్యాక్ చేయడం చాలా కష్టం కదా. ఇప్పుడు 10 years అయిందా మీకు సిక్స్ ప్యాక్ వచ్చి? మోర్ దెన్ 10 years
నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఉంది.
సిక్స్ ప్యాకా?
యా.
అంటే మీరు ఈ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా,
స్పోర్ట్స్లో ఉన్నాను కాబట్టి that's an advantage.
Okay
అంటే సినిమా కోసం నేను ఎప్పుడూ ఏదో కొద్దిగా పుష్ చేసి ఉండొచ్చు ఫ్యూ మంత్స్ అయినా కానీ, బట్ సినిమా కోసం నేను సెపరేట్గా చేయడం కన్నా కూడా నాకు లైఫ్ స్టైల్లో ఉంది ఇది.
ఓకే.
నేను సినిమా యాక్టర్ అవ్వకపోయినా సరే ఇదే మెయింటైన్ చేసేవాడిని. దానికి బేసిక్గా ఏంటంటే I would credit my mother. మా అమ్మగారు నాకు ఎప్పుడు she gave an importance of eating right food, exercise అనేది ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో నా లైఫ్ స్టైల్ అవడం కాబట్టి 15 years, 20 years, ఇంకో 10 years అయినా ఉంటుందని చెప్పి ఎన్ని సంవత్సరాలు అయినా అది ఇదైతే మెయింటైన్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
బాడీ మెయింటైన్ అవుతుందిలే. What about six pack? అది చాలా కష్టం కదా మెయింటైన్ చేయటం. రైస్ తినకూడదు.
ఎందుకు తినకూడదు?
తినొచ్చా? ఓకే
రైస్ తింటాను, అన్నీ తింటాను నేను. రైస్ తింటాను, వెజిటేబుల్స్ తింటాను, షుగర్ డైరెక్ట్ షుగర్స్ తిన్నా అంతే, డైరెక్ట్గా షుగర్ తిన్నా అంతే.
ఓకే
సో బేసికలీ ఏంటంటే మన బండి కదలాలంటే దానికి కొద్ది ఫ్యూయల్ కావాలి, దాన్ని మించిన ఫ్యూయల్ వేస్తే ప్రాబ్లం అవుతుంది.
ఓకే
కడుపు నిండా తింటే చాలు, కడుపు నిండు మించి ఇక్కడ దా తింటేనే problem.
okay.
So you have to know ఏది తింటే కరెక్ట్, ఏది తినకపోతే ఏది తింటే తప్పు అనేది ఐడియా, నాలెడ్జ్ ఉంటే it's the easiest thing you can do.
ఈ మార్నింగ్ ఇడ్లీ దోశ ఏవి తింటారా?
ఇడ్లీ తింటాను, దోశ తిన్నాను.
అంతే.
ఒకవేళ పెసరట్టు తిన్నాను అంటే కనుక there is a different thing.
Okay. So afternoon rice as usual chicken అంతే.
ఎవ్రీ మీల్ రైస్ కానీ చపాతీ కానీ బ్రౌన్ రైస్ కానీ అది కంపల్సరీ.
ఓకే.
ఇంత వెజిటేబుల్స్, ఇంత చికెను, ఇంత కార్బ్స్, Quantities ఆ డిఫరెన్స్ ఉండాలి.
క్వాంటిటీ. okay. ఈవినింగ్
ఎవ్రీ మీల్ అండి నేను 6 సార్లు తింటాను, డైలీ 6 సార్లు తింటా.
డైలీయా?
ఒకవేళ 3 పూటలు తింటున్నానంటే ఇదే మీల్లో ఇంత వెజిటేబుల్స్, ఇంత చికెను, ఇంత రైస్,
ఓకే. అదేంటండి కొంతమంది డాక్టర్స్ ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి అని చెప్పి ఈ రీల్స్ షార్ట్స్ ఫుల్ వైరల్ అవుతూ ఉంటాయి అసలుకి.
ఇవన్నీ
అవి చూసినప్పుడల్లా మనం ఒకసారి తింటే చాలులే, ఆహా రెండు సార్లు చాలులే, మూడోసారి వద్దు అనుకుంటాం.
ఇదంతా it's just me playing with your mind, playing with your mind.
Marketing.
It's not marketing, playing with your mind.
Okay
Maybe మీకు అది కంఫర్టబుల్ అనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటేసారి పొట్ట నిండా తిన్నప్పుడు మీకు సాటిస్ఫాక్షన్ వస్తుంది ఇంతవరకు తిన్నప్పుడు. So you're playing with your mind. మళ్ళీ రోజు మొత్తంలో చూస్తే ఏం చేయాలి, ఇప్పుడు మీరు 2000 క్యాలరీస్ తినాలనుకోండి రోజుకి, మీరు 1500 క్యాలరీలు ఒకసారి తిని ఒక మీలే తినమంటున్నారు మొత్తానికి రోజు మొత్తంలో.
ఓకే okay
So end of the base is the same, deficit eating. మీరు తగ్గాలి అంటే 2000 క్యాలరీలు తినాలని చూసిన చోట 1990 క్యాలరీలే తినాలి, ఆ 10 క్యాలరీలు తక్కువే తినాలి. అప్పుడే మీరు కొద్దిగా కొద్దిగా తగ్గుతారు.
okay.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.